హాయ్ అండి, ఇవాళ సింపుల్గా ఈజీగా పెట్టుకునే బియ్యం పిండి వడియాలు చేసి చూపిస్తాను. దానికి ఫస్ట్ మనం ఒక గిన్నె పిండి తీసుకొని దానికి మనం దోశల పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను 2 గిన్నెల పిండి తీసుకున్నాను. దాన్ని వాటర్ వేసేసి దోశ పిండిలాగా కలిపి పక్కన పెట్టేశాను. ఇలా దోశ పిండిలాగా కలుపుకొని చేతితో కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను సగ్గుబియ్యం ఓవర్ నైట్ నానబెట్టేసాను. ఓవర్ నైట్ నానితే సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. మనం తర్వాత గిన్నె పెట్టేసుకొని ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గిన్నెతోటి ఒకటికి 6 గిన్నెలు వాటర్ తీసుకోవాలి. నేను 2 గిన్నెల పిండికి 12 గిన్నెలు వాటర్ తీసుకున్నాను. తీసుకొని మూత పెట్టేసి బాగా మరగపెట్టుకొని అవి మరిగిన తర్వాత మనం నానపెట్టుకున్న సగ్గుబియ్యం అందులో వేసేయాలి. సగ్గుబియ్యంకి ఏం వాటర్ అవసరం లేదండి, స్పెషల్గా పోయాల్సిన అవసరం లేదు. నాని ఉంటాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఒక్క 2 మినిట్స్లోనే ఉడికిపోతాయి నానబెట్టిన సగ్గుబియ్యము. ఇలా ఎసరు కాగిన తర్వాత సగ్గుబియ్యం అందులో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్కి మొత్తం ఉడికేసి పైకి తేలుతాయి అన్నమాట. చూడండి, సగ్గుబియ్యం అంతా పైకి తేలినాయి. ఇప్పుడు దానిలో ఒక 4 పచ్చిమిర్చి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకున్నాను. కాస్త జీలకర్ర, ఉప్పు కొంచెం వేసుకోవాలండి, వడియాలు తక్కువ పడుతుంది, కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్, పెద్ద స్పూను జీలకర్ర కూడా వేసాను. జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి, బియ్యం పిండి, ఆ పిండిని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఆ పిండిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలన్నమాట. కంటిన్యూస్గా కలుపుకుంటూ పోసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు మనం కలిపించుకున్న పిండిని చూడండి, కొంచెంగా సన్నగా పోసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ సిమ్లో పెట్టి పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకు ఉండకట్టకుండా వస్తాయి. చాలా బాగుంటాయండి ఇట్లా సగ్గు బియ్యం పిండి వడియాలు. ఒక 2-3 డేస్లోనే ఎండిపోతాయి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా చేసుకుంటే. ఇలా పిండి మొత్తం పోసేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. అలా అయితేనే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా పిండి మొత్తం పోసిన తర్వాత మనం మినిమం 15 మినిట్స్ పిండి ఉడికించుకోవాలి. హైలో పెట్టుకొని కలుపుకుంటూ కంటిన్యూస్ కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే తర్వాత మనం దాన్ని చల్లారి పెట్టుకోవాలి. మనం ప్లాస్టిక్ పేపర్ మీద పెడుతున్నాం కాబట్టి దాన్ని చల్లారి పెట్టుకోవాలి. పిండిని లైట్ గోరువెచ్చగా అయ్యేటట్లు చల్లారి పెట్టుకోవాలి. చూడండి, పిండి చల్లారేసరికి ఇలా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయినప్పుడు పెట్టుకుంటే మనకి వడియాలు మరీ పలచగా లేకుండా నీట్గా వస్తాయి. అలా పలచగా అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకొని, బాగా ఎండ తగిలే చోట ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకొని పిండిని కొంచెం కొంచెంగా చిన్న గిన్నెలోకి తీసుకొని, చిన్న స్పూన్ ఒకటి తీసుకొని కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. జస్ట్ అలా పెట్టేస్తే చాలు, దాన్ని స్ప్రెడ్ చేయకుండా స్పూన్ తోటి అలా వేసేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా రెడీ చేసుకుని పిండి అంతా అలా పెట్టేసుకుంటే ఒక్క 2 సాయంత్రానికి బాగా ఎండుతాయి. ఎండిన తర్వాత ఆ పేపర్ నుంచి రిమూవ్ చేసేసి ఒక 2 డేస్ మళ్ళీ ఎండలో ఎండబెట్టేసుకుంటే ఈ పేపర్ ఏం తడపక్కర్లేదు, సాయంత్రానికి చక్కగా ఎండిపోతాయి. పేపర్ నుంచి తీసేసి ఒక 2 డేస్ బాగా ఎండబెట్టుకొని డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం వడియాలన్నీ పెట్టేసుకొని ఒక 2 డేస్ ఎండలో పెట్టేసుకుంటే వడియాలు రెడీ అయిపోతాయి. చక్కగా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఒకే సైజులో వచ్చాయి వడియాలన్నీ. అలా కరెక్ట్ కొంచెం గుంటగా ఉన్న స్పూన్లు తీసుకొని పెట్టుకుంటే వడియాలన్నీ ఒకే షేప్లో ఒకే